మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ హుజురాబాద్ నియోజకవర్గంలో కొన్ని గ్రామాలకి తిరగడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రెజెంట్ గా జూపాక గ్రామంలో ఉన్నాను. చాలా బాధాకరం. హుజురాబాద్ నియోజకవర్గంలో దాదాపు 1,17,000 ఎకరాల రకరకాల పంటలు వేస్తూ ఉంటారు. అది పత్తి కావచ్చు, మక్క కావచ్చు, వరి కావచ్చు, రకరకాల పంటలు ఈడేస్తూ ఉంటారు. ఇలా దురదృష్టవశాత్తు బాగా వర్షం పడి ఇలా కొట్టుకపోవడం జరిగింది. ఇలా హుజురాబాద్ నియోజకవర్గంలో ఈ 1,17,000 ఎకరాల నుంచి దాదాపు 30 నుంచి 35 వేల ఎకరాల వరకు డ్యామేజ్ అయింది. అధికారులు కేవలం 10-12 వేల ఎకరాలు మాత్రమే అయిందంటా ఉన్నారు. దయచేసి మీరు మళ్ళా కూడా క్రాస్ చెక్ చేసుకొని అధికారులందరూ కూడా రెక్టిఫై చేసుకొని, ఎందుకంటే పేద రైతులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. మీకు అటు వెనుక దిక్కు అంతా చూడొచ్చు, మొత్తం పడిపోయి ఉంది. కాబట్టి దయచేసి ఎట్టు పరిస్థితిలో వరి నష్టపోయిన ప్రతి రైతుకి 25,000 రూపాయలు ఇవ్వాలి. మీరు పత్తికి 50,000 రూపాయలు ఇవ్వాలని మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న రైతు బిడ్డల పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇవాళ మీరు యూరియా బస్తాలు ఇవ్వలేదు, ఇబ్బంది పెట్టిర్రు, లైన్లలో నిలబెట్టిర్రు, రైతులందరినీ చాలా చాలా ఇబ్బంది పెట్టిర్రు. మళ్ళా ఇవాళ దురదృష్టవశాత్తు వర్షం పడ్డది, దీంతో కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, మీరు రైతు బంధు కింద 15,000 రూపాయలు ఎకరానికి ఇస్తామని చెప్పిర్రు. ఒకటే ఒక పైసలు ఇచ్చారు తప్పితే మళ్ళా మీరు ఇయ్యలే. అది కూడా 15,000 కాదు, 12,000 ఇచ్చారు. ఇలా ఒక్కొక్క రైతుకి మీరు 75,000 రూపాయల బాకీ ఉన్నారు. కనీసము ఈ నష్టపరిహారంతో పాటు మీరు బాకీ ఉన్న రైతు బంధు 75,000 రూపాయలు ఆ ఎకరానికి మీరు రైతులకు ఇవ్వాలని మా రైతుల పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. దాంతో పాటు మీరు బోనస్ 500 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఈడ రైతుల మధ్యలో నిల్చొని మాట్లాడుతున్నా, ఏ ఒక్క రైతు కన్నా 500 రూపాయల బోనస్ పోయిన పంటకు మీరు ఇచ్చిర్రా? ఎందుకు ఇయ్యలే ఇప్పటిదాకా 500 రూపాయలని నేను అడుగుతా ఉన్నాను. ఏ రకాల పంట పెట్టుకున్నా కూడా 500 బోనస్ ఇస్తామని మీ మేనిఫెస్టోలో మీరు పెట్టిర్రు. మరి ఆ 500 రూపాయలు మీరు ఇవ్వలేదు. ఇవాళ కనీసం సన్నవడ్లకే ఇస్తామన్నారు. మరి ఆ సన్నవడ్లకు పంటకు కూడా మీరు ఇవ్వకపోవడం చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలా తేమ శాతం 17 ఉంటే కూడా తీసుకుంటలేరట. ఇలా 22, 23 ఉన్నా కూడా ఖచ్చితంగా ఏ మిల్ అయినా కూడా దింపుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. రైతులను ఎట్టు పరిస్థితుల్లో ఇబ్బంది పెట్టొద్దు. ఎందుకంటే అనుకోకుండా వర్షాలు పడ్డాయి, పంట కుప్పలు కొట్టుకుపోయినాయి.